మరొకసారి bandi sanjay kumar గారు, మీరు మీ యొక్క చిన్నతనాన్ని, మీ యొక్క అజ్ఞానత్వాన్ని మళ్ళీ తీసుకొచ్చారు ముందుకి. 2019 నుంచి 24 వరకు మీరు ఎప్పుడన్నా కరీంనగర్ పార్లమెంట్ కానివ్వండి, కరీంనగర్ అసెంబ్లీ కానివ్వండి, ఎప్పుడైనా ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి ఏమైనా పూర్తి చేశారా? రాజకీయంగా తెలంగాణ 2014 ఉద్యమంలో, 9 ఉద్యమంలో పొన్నం ప్రభాకర్ గారి పాత్ర ఏందో మీకు తెలుసా? అదృష్టవశాత్తు పార్లమెంట్ సభ్యుడైన bandi sanjay గారు ఏ కార్యకర్తలను మీరు పట్టించుకున్నారా? మీ బీజేపీ కార్యకర్తలు కాదు. పొన్నం ప్రభాకర్ గారి పైన మీరు మాట్లాడే మాటలు ఎట్టున్నాయంటే, ఆకాశం పైన ఉమ్మి వేస్తే వచ్చి మన ముఖం మీద పడుతుంది. bandi sanjay గారు బడుగు బలహీన వర్గాల నాయకునిగా, ఒక ఉద్యమ నాయకునిగా పేరు పొందిన పొన్నం ప్రభాకర్ గారికి మీకు చాలా తేడా ఉంది. మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పొన్నం ప్రభాకర్ గారు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కానివ్వండి, కరీంనగర్ పార్లమెంట్లో కానివ్వండి, కరీంనగర్ హుస్నాబాద్ సంబంధించిన అసెంబ్లీలో కానివ్వండి, ఏ విధమైన అభివృద్ధి పనులు ముందుకున్నారో మీకు తెలుసా? ఏదో చిల్లర మాటలు మాట్లాడి పొన్నం ప్రభాకర్ గారి పైన మాట్లాడితే నాకు కొన్ని ఓట్లు ఎక్కువ వస్తాయని చెప్పి, అదేవిధంగా మరుగు పోతున్న మీ పేరు ఏదో కొంత లేస్తా అని చెప్పి చిల్లర మాట మాట్లాడుతున్న bandi sanjay గారు మళ్ళీ ఇంకోసారి కూడా వంకర తింకరగా మాట్లాడితే మీ స్థాయి ఏందో మీకు గుర్తొచ్చే విధంగా మేము చర్యలు తీసుకుంటాం. ప్రతిసారి ఏదో ఒక విధంగా పొన్నం ప్రభాకర్ గారి పైన, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన చిల్లర పుల్లర మాట్లాడుతున్నటువంటి bandi sanjay గారు, ఫస్ట్ నువ్వు పార్లమెంట్ సభ్యునిగా గెలువు. 2019లో ఎట్లనో ఏడుచుకుంటా తుడుచుకుంటా గెలిచినావు, ఇప్పుడు గెలువు. 5 ఏళ్ళు నువ్వు ఏం చేసినా చెప్పు. ఏదో చిల్లర మాట మాట్లాడుకుంటూ చిల్లర చిల్లర చేసి చేసుకుంటూ మంత్రి పొన్నం ప్రభాకర్ గారి పైన మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు అని ఉంటుంది. పొన్నం ప్రభాకర్ గారు తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర వహించిన నాయకుడు, తెలంగాణ కోసం ఏ శక్తిని ఏకం చేయాలో అన్ని శక్తులు ఏకం చేసిన నాయకుడు. మీ నోరు అదుపులో పెట్టుకోండి. మరింకోసారి పొన్నం ప్రభాకర్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తే bandi sanjay గారు మిమ్మల్ని హైదరాబాద్లో ఎక్కడ తిరగనీయము. టైంపాస్ రాజకీయాలు చేసే bandi sanjay గారికి ప్రజల కోసం ఎప్పుడు పాటుపడే పొన్నం ప్రభాకర్ చాలా తేడా ఉంది. మీకు మీ అధిష్టానంలో బీజేపీ నాయకులే మిమ్మల్ని చీదరించుకుంటారు bandi sanjay గారు. అసలు మీరు అక్కడ చూసుకోండి. ఖబర్దార్.